సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లోకి ఋతుపవనాలు రేపు జూన్ నాలుగో తారీఖున ప్రవేశించే అవకాశాలు మనకు కనిపిస్తుంది అన్న విషయం గురించి ఈ వీడియోలో మనము మాట్లాడుకుంటాము. ఈ వీడియోని అందరూ చివరి దాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంతోపాటుగా ఈ వీడియోని మీ ప్రతి స్నేహితునికి, అలానే వచ్చేసి స్నేహితురాలికి, దాంతోపాటుగా మీ ప్రతి కుటుంబ సభ్యునికి షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే మనకు బంగాళాఖాతంలో అలానే అరేబియా సముద్రం నుంచి వస్తున్న తేమలో ఎలాంటి మార్పులు, గత వీడియోలో చెప్పిన విధంగానే ఎలాంటి మార్పులు మనకు కనిపించడం లేదు. ఒకటి మనం చూసినామంటే కర్ణాటక ప్రాంతంలో, అది కూడా ఏమంటే కర్ణాటక తీర ప్రాంతాలు, అలానే వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలో ఉన్న పశ్చిమ కనుమల్లో మాత్రమే ఋతుపవనాలు బాగా విస్తారంగా స్ప్రెడ్ అయి ఉంది. అలానే ఏమంటే బెంగళూరు ప్రాంతానికి కూడా ఋతుపవనాలు అనేవి ప్రవేశించింది. దాంతోపాటుగా తమిళనాడులోని పలు ఉత్తర భాగాల్లో కూడా ఋతుపవనాలు అనేవి ప్రవేశించడం జరిగిందండి. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఒకసారి మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క మ్యాప్ని, ఈ ఇక్కడ కనిపిస్తున్న ఈ మ్యాప్ని ఒక్కసారి మనం చూస్తే ఋతుపవనాలు వచ్చే సంకేతం అనేది అంతగా కనిపించడం లేదు. అంటే బాగా మేఘావృతమై ఉన్న ఆకాశము, అలానే ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ పచ్చటి మబ్బులన్నీ ఇక్కడ లేకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తూ మనకు ఉంది. సో దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఋతుపవనాల రాకకి ఇంకా మన రాష్ట్రం అనేది వేచి ఉందని భారత వాతావరణ శాఖ వాళ్ళు ఆల్రెడీ ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించింది అని అని ఆల్రెడీ చెప్పారు. కానీ నేను వచ్చేసి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఋతుపవనాలు ఇంకా మనకు రాష్ట్రంలోకి రాలేదు, రా రానున్న రోజుల్లో, రానున్న రెండు రోజుల లోపల మనకేమంటే రాయలసీమ వ్యాప్తంగా ఋతుపవనాలు, అలానే ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర వ్యాప్తంగా ఋతుపవనాలు ప్రవేశిస్తుంది అని నేను బలంగా నమ్ముతాను. అది ఏ విధంగా అన్న దాని గురించి వీడియోలో మనం చెప్ మనమందరము మాట్లాడుకుంటామండి. ఇక్కడ చూస్తే ఏమంటే మనకు రాష్ట్రంలో ఋతుపవనాలు ప్రవేశించలేదు అన్న దానికి సంకేతం ఏంటంటే ఇక్కడ పశ్చిమం నుంచి వచ్చే గాలులు. ఎప్పుడైనా మనము నైరుతి ఋతుపవనాలు అంటే పశ్చిమ గాలులతోనే మనం చూడాలి. ఇక్కడ చూసినామంటే ఈ గాలులు పశ్చిమంగా అప్ టు తమిళనాడు ప్రాంతం వరకు బాగా విస్తరించి ఉంది. ఇక్కడ చూస్తే మనం ఆంధ్రప్రదేశ్ అనేది ఇక్కడ ఉంది.
ఇదంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అలానే ఇది తమిళనాడు రాష్ట్రం. తమిళనాడు రాష్ట్రంలోకి, కేరళ రాష్ట్రంలోకి, కర్ణాటక రాష్ట్రంలోని పలు భాగాల్లో కూడా ఋతుపవనాలు అనేవి ప్రవేశించింది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఇంకా మనము ఋతుపవనాల్లోకి వెళ్ళలేదు. ఋతుపవనాలు ఇంకా మనకు లోపలికి ప్రవేశించలేదు. అది క్లియర్ కట్గా ఈ ఈ చిత్రంలో మనకు క్లియర్గా మనకు కనిపిస్తుంది. సో మీరు కూడా రేపు చెప్పగలుగుతారు, ఎవరన్నా భారత వాతావరణ శాఖ వాళ్ళు ఆల్రెడీ ఋతుపవనాలు వచ్చినాయి అని చెప్పినప్పుడు మీరు కూడా ఏం చెప్పగలుగుతారంటే, weather man అన్న చెప్పారు ఋతుపవనాలు అనేవి ఆల్రెడీ మన తమిళనాడు రాష్ట్రంలో ప్రవేశించింది, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జూన్ నాలుగో తారీఖున అది కూడా రాయలసీమ జిల్లాల్లోని పలు భాగాల్లోకి విస్తరించే అవకాశాలు ఉన్నాయని weather man చెప్పారని కూడా మీ కుటుంబ సభ్యులకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అలానే వచ్చేసి ఏ అంటే ఏంటంటే ఇక్కడ మనకు ఋతుపవనాలు అనేవి తమిళనాడు వరకు మాత్రమే మనకు విస్తరించి ఉంది. రేపటి వాతావరణం ఒక్కసారి మనం గమనిస్తే జూన్ నాలుగు, ఇక్కడ డేట్ కూడా మెన్షన్ చేశాను, జూన్ నాలుగో తారీఖునకి అంటే రేపు, రేపటికి ఋతుపవనాలు అనేవి రాయలసీమ జిల్లాల్లోకి అలానే ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ మనకు క్లియర్గా ఇండికేషన్ వైజ్ మనం చూపిస్తున్నాము. ఏంటంటే ఇక్కడ అరేబియా సముద్రం నుంచి గాలులు వచ్చేసి ఇలా పశ్చిమ దిశగా వెళ్ళి మెల్లగా బంగాళాఖాతంలోకి వెళ్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఋతుపవనాలు వచ్చేసి జూన్ నాలుగో తారీఖున ప్రవేశిస్తుంది. అది కూడా ఏంటంటే రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రమే మనకు ఋతుపవనాలు ప్రవేశించే సూచనలు, ఇండికేషన్స్ కూడా మనకు బాగా బెటర్గా కనిపిస్తుంది. కానీ మధ్య కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, telangana రాష్ట్రం కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు ఋతుపవనాలు ప్రస్తుతానికి ప్రవేశించడం లేదు. అది క్లియర్ కట్గా మనకు బాగా అర్థమవుతుంది. అలానే మనకు ఇంకొక విషయం గమనించాల్సింది, ఇక్కడ రాయలసీమ అలానే దక్షిణ కోస్తాంధ్రలో మాత్రమే ఋతుపవనాలు వస్తాయా, కోస్తాంధ్రకి ఎప్పుడు వస్తుంది అంటే మధ్య కోస్తాంధ్రకి, ఉత్తర కోస్తాంధ్రకి, telangana రాష్ట్రంలోకి ఎప్పుడు వస్తుంది అంటే మెల్లమెల్లగా విస్తరిస్తూ ఇరవయో తారీఖున, జూన్ ఇరవయో తారీఖున లోపల మనకు పూర్తి స్థాయిలో ఆంధ్ర telangana రాష్ట్రాల్లోకి ఋతుపవనాలు ప్రవేశిస్తుంది. సో అంతవరకు వివిధ ప్రాంతాల వారు అంటే వివిధ ప్రాంతాల వాసులు ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరూ వేచి ఉంటారని నేను కోరుకుంటున్నాను. రాయలసీమ జిల్లాల్లోకి, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోకి వస్తుందే కానీ జూన్ ఏడు తర్వాత నుంచి కాస్తంత ఆలస్యం చెందే అవకాశాలు, ఋతుపవనాల్లో కాస్తంత బలహీనత ఉండే అవకాశాలు అనేవి మనకు బాగా కనిపిస్తున్నాయి. అలానే మనము వెదర్ ప్యాటర్న్ ఒకసారి గమనిస్తే రేపు ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు పడుతుంది అన్న దాని గురించి ఒక్కసారి గమనిస్తే ఇది ఫోర్త్న నాలుగో తారీఖున ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అన్న దాని గురించి చూస్తే తిరుపతి జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది, దాంతోపాటుగా చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది, అన్నమయ్య జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. ఎందుకు కారణం ఈ మూడు జిల్లాల్లోనే ఎందుకు పడాలి వర్షం, అలానే నెల్లూరు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. ఎందుకు కారణము అన్న దాని గురించి మనం ఒక్కసారి విశ్లేషిస్తే ఋతుపవనాలు ఈ ప్రాంతంలోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ చూసినామంటే క్లియర్గా మనకు ప్రెసిపిటేషన్ కూడా ఈ కర్ణాటక పశ్చిమ కనుమల నుంచి మెల్లగా రాయలసీమ జిల్లాలోకి తీసుకొచ్చి వదిలే విధంగానే ఉంది. అంటే ఒక బాల్ ఇట్లా మనం ఒక బాల్ని గోడ వైపుగా వేస్తే ఎలా బాల్ వెళ్తుందో అలా మనకేమంటే ఈ ప్రాంతంలో ఉన్న మేఘాలు ఇలా మనకు మెల్లగా స్ప్రెడ్ అయిన విధంగా మనకు వెదర్ మోడల్స్ వాళ్ళు కూడా చూపిస్తున్నారు. దాంతోపాటుగా ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే ఋతుపవనాలకి రాకముందు మనకు కురిసే వర్షాలు అరకు వ్యాలీలో, అది కూడా ముఖ్యంగా ఏమంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, దాంతోపాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అలానే ఏమంటే మనకు తూర్పుగోదావరి జిల్లాలోని పలు భాగాలు, దాంతోపాటుగా కర్నూలు జిల్లాలో అక్కడక్కడ, దాంతోపాటుగా నంద్యాల జిల్లాలో అక్కడక్కడ, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లాలో అంటే ఉమ్మడి కడప జిల్లాలో అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. నల్లమల అటవీ ప్రాంతంలో ప్రకాశం జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనం వర్షాలు చూడగలుగుతాము. నారాయణపేట జిల్లా, జోగులాంబ గద్వాల్ జిల్లా, దాంతోపాటుగా ఏమంటే మనకు వికారాబాద్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, దాంతోపాటుగా మెదక్, నిర్మల్ జిల్లా, దాంతోపాటుగా నిజామాబాద్ జిల్లాల్లో కూడా మనము చెదురుముదురుగా రేపు సాయంకాలం సమయంలో అలానే రాత్రి సమయాలలో వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు జిల్లాలు, అలానే ఏమంటే మనకు నెల్లూరు జిల్లాలోని పలు భాగాలు, అన్నమయ్య జిల్లాలోని పలు భాగాల్లో మాత్రం రేపు సాయంకాలం సమయంలో అలానే ఏమంటే కాస్తంత రాత్రి సమయంలో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. మధ్య కోస్తాంధ్ర అలానే ఏమంటే తూర్పు telangana లో కొన్ని చోట్లలో మాత్రమే మనం వర్షాలు చూడగలుగుతాము. ఎక్కువ చోట్లలో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే లేవు. hyderabad నగరంలో కూడా రేపు ఒకటి లేదా రెండు చోట్లలో మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. అలానే రానున్న ఒక రెండు వారాల పాటు వర్షాలు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి చూస్తే ఇక్కడ మ్యాప్లో మనకు ఏ విధంగా కనిపిస్తుంది అన్న దాని గురించి కూడా చూసినామంటే తూర్పు కనుమల కంటే పశ్చిమ కనుమల్లో ఎక్కువ వర్షాలు ఉంది. ఇక్కడ చూసినామంటే ముంబై నుంచి అప్ టు మనకేంటంటే మంగళూరు దాకా మంచి వర్షాలు పడే సూచనలు కనిపిస్తుంది. అంటే బాగా బాగా నీలి రంగులో మనకు కనిపిస్తుంది. కానీ ఒక్కసారి గమనిస్తే రాయలసీమ జిల్లాలకు వచ్చేసరికి ఆ వర్షాల జోరు అనేది తగ్గుతూ ఉంది. ఎందుకు తగ్గుతుంది అన్న దాని గురించి కూడా చెప్తాను. మనకేమంటే పశ్చిమ కనుమలు ఒక అడ్డుకట్టగా, ఒక గోడలాగా ఉండి ఆ తేమను ఆపుతూ ఆ ప్రాంతంలో ఎక్కువగా కురిపిస్తూ మన ప్రాంతానికి వచ్చేసరికి, మన ఆంధ్ర వైపుగా వచ్చేసరికి సాయంకాలం లేదా రాత్రి సమయాల్లో ఉరుములతో కూడిన వర్షాలు అంటే థండర్స్టార్మ్ రెయిన్స్, దాంతోపాటుగా ఏమంటే మనకు పిడుగులతో కూడిన వర్షాలు మాత్రమే ఉంటుంది. కానీ కంటిన్యూస్గా రోజంతా మనకు విపరీతమైన వర్షాలు అనేవి మన ఆంధ్ర telangana లో ఒక అల్పపీడనం కానీ లేదా వాయుగుండం కానీ వచ్చినప్పుడు మాత్రమే ఉంటుంది. కానీ మిగిలిన సమయాలలో ఎప్పుడు కంటిన్యూస్గా మనకు వర్షాలు ఉండవు. కాబట్టి మనకేమవుతుందంటే రానున్న ఒక రెండు వారాల వరకు తీసుకున్నా కానీ మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అంతంత మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. ఎందుకంటే ఋతుపవనాలు అనేవి ఆగమం, ఋతుపవనాల యొక్క ప్రోగ్రెస్ అనేది ఆగిపోతుంది. కాబట్టి రెండు వారాల వరకు, ఒక వారం నుంచి రెండు వారాల వరకు ఋతుపవనాల యొక్క ఆగమనం మనకు ఆగిపోతుంది. కాబట్టి వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలకి, అలానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోకి, telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాల్లోకి మాత్రమే పరిమితమయ్యే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. అలానే మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలే ఉండవు అని మనం మనం అనుకోవడం చాలా తప్పు. ఆ ప్రాంతాల్లో కూడా మనకు మధ్యాహ్న సమయంలో, సాయంకాల సమయంలో మనకు ఉరుములతో కూడిన వర్షాలనే ఉంటుంది. తూర్పు telangana జిల్లాల్లో కూడా సిమిలర్ వెదర్ ప్యాటర్న్, అంటే మధ్యాహ్న సమయం, సాయంకాల సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు అనేవి మనకు ఉండే అవకాశాలు, ఉండే సూచనలు మనకు బాగా పర్టికులర్గా బాగా బలంగా కనిపిస్తున్నాయండి. అలానే మనం చూస్తే రాయలసీమ జిల్లాల్లో కూడా మనకు విస్తారంగా వర్షాలు జూన్ ఐదో తారీఖున మనకు కనిపిస్తుంది. జూన్ ఐదు ఆరో తారీఖున రెండు రోజుల్లో మనకు రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా చదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు జూన్ ఐదు అలానే ఆరో తారీఖున మనకు కనిపిస్తున్నాయండి. సో ఇదేమంటే ఋతుపవనాలు ప్రోగ్రెస్ అయ్యే టైంలో కురిసే వర్షాలు, తొలకరి వర్షాలు, మొదటి వర్షాలను కూడా మనము మనం చాలా అంటే చాలా సంవత్సరాలుగా మనము వెదర్ ప్యాటర్న్ చూస్తున్నాము. వెదర్ ప్యాటర్న్ చూసే ప్రతిసారి ఈ ఈ వర్షాన్ని మనము తొలకరి వర్షాలుగా భావిస్తూ మొదట మనకు రాయలసీమ జిల్లాల్లో మొదలై అలానే వివిధ ప్రాంతాల్లోకి అంటే మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, telangana, ఉత్తర telangana అలానే వివిధ ప్రాంతాల్లోకి వర్షాలు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఎప్పుడెప్పుడు వెళ్తాయి అన్న దాని గురించి కూడా ప్రతిసారి ప్రతి సంవత్సరం మనం చర్చించుకుంటూ వచ్చాము. అలానే ఈ సంవత్సరం కూడా మనం ఏమంటే ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుందన్న దాని గురించి కూడా అవగాహన అనేది పెంచుకుంటూ పోతున్నామండి. అలానే ఇంకొకటి కూడా గత వీడియోలో చెప్తా అని చెప్పాను. సో చెప్పిన విధంగానే ఏంటంటే ఈ వీడియోలో క్లియర్ కట్గా మీ అందరికీ అర్థమయ్యే విధంగా, అందరూ రేపు పది మందికి చెప్పుకునే విధంగా ఇక్కడ వాతావరణాన్ని మీకు సూచిస్తున్నానండి. ఇక్కడ చూసినామంటే ఏం ఇక్కడ నుంచి మనం ఏం తీసుకెళ్ళొచ్చు, ఈ మ్యాప్లో మీకు ఏం అర్థమవుతుంది అన్న దాని గురించి నేను ఒకసారి మిమ్మల్ని ప్రశ్నిస్తే ఈ మ్యాప్లో ఎవరికి ఏమీ అర్థం కాదు, కానీ నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇక్కడ ఏంటంటే మనకు పాజిటివ్ ఐఓడి అనేది ఉంటుంది. అంటే ఏంటంటే ఇది పైన ఉండే మ్యాప్ వచ్చేసి హిందూ మహాసముద్రంలో జరుగుతున్న పరిస్థితులు, కింద ఉండే మ్యాప్ వచ్చేసి ఎల్నినో లానినా అంటే పసిఫిక్ మహాసముద్రంలో జరుగుతున్న పరిస్థితులు. మనం ఎప్పుడైనా మ్యాప్ని చూసినప్పుడు పసిఫిక్ మహాసముద్రం ఎక్కడో ఉంది, దాని యొక్క ప్రభావం మన భారతదేశం మీద ఉంటుందా ఉండదా అంటే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే రెండు ఓషన్లోనే మనకు కపులయ్యేది అంటే పసిఫిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము రెండు జంట ఓషన్స్ లానే కనిపిస్తుంది. సో ఆ ప్రాంతంలో ఉండే మార్పులు మన ప్రాంతం వైపుగా అఫెక్ట్ చేస్తుంది, మన ప్రాంతంలో ఉన్న మార్పులు ఆ ప్రాంతాన్ని కూడా అఫెక్ట్ చేస్తుంది. సో ఆ విధంగా మనకు ఒక రిలేషన్షిప్ అనేది, ఒక బంధం అనేది ఉంది కాబట్టి మనకేమంటే రెండింటిని తీసుకోవాలి. సో ఏంటంటే ఇక్కడ మనకు హిందూ మహాసముద్రంలో పాజిటివ్ ఐఓడి అని చెప్తున్నారు. ఇక్కడ చూసి ఇక్కడ చూసే విధంగా చూస్తే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో మనకు పాజిటివ్ ఐఓడి. పాజిటివ్ ఐఓడి అంటే ఏంటంటే అరేబియా సముద్రంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. నెగటివ్ ఐఓడి అంటే బంగాళాఖాతంలో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు అరేబియా సముద్రంలో ఎక్కువ ఉంది కాబట్టి అలానే వచ్చేసి ఎల్నినో నుంచి మనకు న్యూట్రల్ అంటే అటు లానినా కాదు అటు ఎల్నినో కాదు, ఏది కాని పక్షంలో ఏది కాని పక్షంలో పూర్తిగా మనకు హిందూ మహాసముద్రంలో ఉండే మార్పుల మీదనే వాతావరణం అనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూసినామంటే మనకు నెగటివ్ ఐఓడి కాకుండా పాజిటివ్ ఐఓడి ఉంది కాబట్టి అరేబియా సముద్రం నుంచి వచ్చే తేమ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి Andhra Pradesh Telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాల్లో ఎక్కువగా మనం వర్షాలు చూడగలుగుతాము. అంటే ఏంటంటే బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనాలు సాధారణం కంటే కాస్త తక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా ఏమంటే అరేబియా సముద్రం నుంచి వస్తున్న తేమ వలన మనకు ముఖ్యంగా రాయలసీమ జిల్లాలు కావచ్చు, లేకపోతే మనకేమంటే telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాల్లో కావచ్చు, సాధారణం కంటే కాస్తంత ఎక్కువగా లేదా సాధారణ వర్షపాతం ఉంటుంది. అలానే కోస్తాంధ్ర ప్రాంతానికి, అలానే తూర్పు telangana ప్రాంతానికి వస్తే సాధారణం సాధారణం కంటే కాస్తంత తక్కువ ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడే మనము ఈ సీజనల్ వేరియేషన్ చెప్పలేము. ఎందుకంటే జూన్ జూలై నెలల్లో ఈ సంవత్సరంలో సాధారణం కంటే తక్కువగానే వర్షాలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు మనకు కనిపిస్తుంది. కానీ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నెలలు వెళ్ళేసరికి, అక్టోబర్ వరకు వెళ్ళేసరికి మనకు వర్షాల అంటే వర్షపాతం యొక్క జోరు, వర్షాల యొక్క ఇంటెన్సిటీ, వర్షాల యొక్క మనకి ఏంటంటే విస్తీర్ణం బాగా పెరిగే అవకాశాలు మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. కాబట్టి రైతులు ఎవరు నిరాశ చెందకండి. ఈ వర్షాలు వచ్చేసి మనకు చాలా అంటే కొంచెం ఆలస్యంగా మనకు వివిధ ప్రాంతాల్లో కురుస్తున్నా కానీ మనకు రానున్న రోజుల్లో బెటర్గా మంచిగా ఉండే అవకాశాలు, సూచనలు నా కళ్ళకు కనిపిస్తుంది. అది ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి ప్రతి వీడియోలో, ప్రతి అప్డేట్లో మీ అందరి ముందు ఉంచుతాను. తప్పకుండా ఈ ఫోర్కాస్ట్ని పార్టీ అంటే అంటే ఈ ఫోర్కాస్ట్ని మీ ఫ్రెండ్స్కి కానీ, మీ రిలేటివ్స్కి కానీ, అలానే వచ్చేసి మీ యొక్క కుటుంబ సభ్యులకు కానీ పంచ పంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.